Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు ఫ్రాన్స్తో మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. బేసిక్గా ఫ్రాన్స్ని అందరూ ఇష్టంగా తింటారు, కానీ ఇది లెందీ ప్రాసెస్ అని చెప్పేసి కుక్ చేయడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు. కానీ నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చు రెస్టారెంట్లో తిన్నట్లే ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దామా? ముందుగా ఒక కడాయిని తీసుకొని దానిలో 3 to 4 spoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. నాన్ వెజ్ రెసిపీస్లో ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి, అప్పుడే నాన్ వెజ్ రెసిపీస్ అనేవి టేస్టీగా ఉంటాయి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ను యాడ్ చేసుకుందాము. అలాగే సన్నగా చీల్చినటువంటి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి లైట్గా కలర్ షేడ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆనియన్ మీకు చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక టొమాటోను కూడా యాడ్ చేసి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకునేసి ఒకసారి కలుపుకుందాము. కరివేపాకును వేయడం వలన మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా టమోటా మొత్తము హాఫ్ వరకు కుక్ అయిన తర్వాత దానిలో పావు స్పూన్ వరకు పసుపును, అలాగే హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకుందామండి. ఇలా 1 to 2 minutes పాటు ఫ్రై చేసుకున్నట్లయితే టమోటా మొత్తము మగ్గి ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఆ టైంలో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకునేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్న టైంలో ముందుగా పసుపు ఉప్పు కలుపుకొని కుక్ చేసుకున్నటువంటి ఫ్రాన్స్ను యాడ్ చేసుకుందాము. ఇలా పసుపు ఉప్పు వేసి ముందు కుక్ చేసుకోవడం వలన ఫ్రాన్స్కు సహజంగా నీచువాసన అనేది ఉంటుంది కదా, అది కొంచెం వరకు తగ్గుతుందండి. నెక్స్ట్ దానిలోనే ఒక గుప్పెడు పుదీనాను యాడ్ చేసుకుందాము. ఈ పుదీనాను యాడ్ చేయడం వలన మనకు రైస్కు ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. కాబట్టి పుదీనాని యాడ్ చేసి ఇంకో 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. నెక్స్ట్ ఒక పావు స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసి ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా ఆయిల్ పైకి తేలేటప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఆ రైస్కి సరిపడా కారాన్ని అలాగే సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాము. దాంతోపాటు హాఫ్ స్పూను ధనియా పౌడర్ను, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ను, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకునేసి రైస్ అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేటప్పుడు మనకి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరను కొంచెం పుదీనాను యాడ్ చేసుకునేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతే ఈజీగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to home making ideas by Viri.